అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కానీ మనం ఇప్పుడు వెజ్ అడిగినా నాన్ వెజ్ అడిగినా ఆ లిస్ట్లో పన్నీర్ కర్రీ అన్నది ఉంటుంది కదండి, ఏ రూపంలోనైనా కానీ. మరి పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీన్ని తినటం వల్ల ఎన్నో పోషకాలు ఉన్నాయంట ఇందులో. మరి పన్నీర్ కర్రీ చూసే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టి దానిలో ఒక హాఫ్ టీ స్పూను సోంపు అయితే వేయాలండి. సోపు కొంచెం ఎక్కువైనా బాగుంటుందండి ఈ కర్రీకి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మిరియాలు అయితే వేసుకున్నాను. అన్నీ హాఫ్ టీ స్పూన్ వేయించుకుంటే సరిపోతుంది. అంటే మనం తీసుకునే పన్నీర్ని బట్టి క్వాంటిటీ అన్నది ఉండాలన్నమాట. పన్నీర్ ఎక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలి వీటిని. ఇవన్నీ వేగిన తర్వాత మెత్తటి పేస్ట్ అయితే చేయాలన్నమాట. ఈ పేస్ట్ అంతా అయిపోయింది కదా, అదే జార్లో నేను పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, టమాటాలు అయితే ఒక నాలుగు అయితే వేసానండి. ఇందులో మనకి గ్రేవీ అన్నది రావాలి కదా, ఈ గ్రేవీ బాగా మెత్తటి పేస్ట్ అయితే చేయాలి దీన్ని. ఇప్పుడు అదే బండిలో నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ పన్నీర్ని అయితే వేయించుకోవాలి. కొంతమంది పన్నీర్ వేయించకుండా వండుతారండి. పన్నీరు వేయిస్తే ఒక టేస్ట్ అన్నది ఉంటుంది, వేయించకుండా వండితే ఇంక మరో టేస్ట్ ఉంటుంది అన్నమాట. నేనైతే పన్నీర్ని వేయించే చేశానండి. ఈ పన్నీర్ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, ఊరకనే అడుగంటిపోయి కరిగిపోతుంది అనమాట, తొందరగా తీసేయాలి. ఇప్పుడు అదే గిన్నెలో నేను క్యాప్సికమ్ అయితే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయించానండి. ఇవి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోద్ది. హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఇలా బద్దలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట, ఒక్కొక్కటి పొరలుగా విడదీసేసి. ఇవన్నీ లాస్ట్లో వేసుకుంటారండి, కానీ వేయిస్తే మంచి టేస్ట్ అన్నది వస్తుందని నేనైతే వేయిస్తున్నాను. కొద్దిగా ఒక సెగ తగిలితే సరిపోతుందండి, మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, ఉడకాల్సిన అవసరం లేదు. వీటిని అయితే తీసి ఒక పక్కన పెట్టేసుకుందాం. అదే గిన్నెలో మరో గంట అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఈ కర్రీకి ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా మెంతాకు పొడి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఒక ఉల్లిపాయని బాగా సన్నగా అయితే తరుక్కోవాలండి. ఎంత సన్నగా అంటే మనకి ఎంత సాధ్యమైతే అంత సన్నగా తరిగేసి, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి అందులో వేసి వేయించుకొని అది వేగిన తర్వాత ఒక చెక్క ముక్క అయితే వేయాలండి, మన కూరలో వాడే చెక్కని. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకొని వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి కొత్తిమీర పుదీనా పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసి కలిపి పెట్టాలి. ఇది ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లో ఫ్లేమ్లో చేయాల్సిన అవసరమే లేదు. ఒక టెన్ మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇదంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం, కొద్దిగా పసుపు, సాల్ట్ అయితే వేసుకొని వేయించుకుందాము.
చాలా సింపుల్గా చేసేయచ్చండి ఈ రెసిపీ అన్నది. చాలా అంటే మా మటను, చికెన్ వీటన్నిటికంటే వీటితో సమానంగానైతే ఇందులో ప్రోటీన్స్ కానీ అన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. పిల్లలకి చక్కగా పెట్టచ్చు. నాన్ వెజ్ తినలో తినని వాళ్ళకైతే ఈ కర్రీ ఇంకా సూపర్ అనమాట. మనం ఇందాక వేయించాం కదండి క్యాప్సికమ్, నూనె, ఉల్లిపాయలు, ఈ పన్నీర్ ఇవన్నీ వేసేసి కలిగి పెట్టాలండి. కొద్దిసేపు అలా ఉంచిన తర్వాత ఇందాక వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి దీనికైతేను. నేనైతే ఇందాక జార్లో మిక్సీ అయి పట్టాను కదండి, అది కడిగిన వాటర్ అయితే కొద్దిగా వేసానండి. ఎందుకంటే ఈ మసాలాలన్నీ ముక్కకు పట్టాలి కదా, అందుకని నేను కొద్దిగా వాటర్ ఒక హాఫ్ హాఫ్ గ్లాసు చిన్నది టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో కొద్దిగా అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ మనకి ఉడకాల్సిన అవసరం లేదండి. టమాటాలు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేయచ్చు, లేకపోతే లేదు. ఇందాక మనం మిక్సీలో వేసాం కదా, కొద్దిగా ఒక హాఫ్ గ్లా హాఫ్ గ్లాసు వేస్తే సరిపోతుందండి. వాటర్ ఎక్కువగా వేయొద్దు, మళ్ళీ కర్రీ అంతా విడివిడిగా అయిపోతుంది అన్నమాట లూజ్గాను. ఇప్పుడు దీన్ని కాసేపు అయితే మగ్గించుకొని కొద్దిగా కొత్తి కొత్తిమీర జల్లేసుకుంటే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ అన్నదండి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ, మనం ఫ్రైడ్ రైస్ చేస్తాం కదా దానిలోకైనా కానీ చాలా బాగుంటుంది. పుల్కాల్లోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. నేను పన్నీర్ని అయితే ఇంకొక మరి కొంచెం తురుముకొని అయితే వేసానండి, గ్రేవీగా ఉంటుందని. చూసారు కదండి, ఇప్పుడు మనం ఇదంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందాక మనం పొడి పట్టాం కదా, ధనియాలు, జీలకర్ర, సోంపు ఇవి, ఆ పొడి అయితే జల్లేసుకొని దింపేసేయటమేనండి. మనం లాస్ట్లో కొత్తిమీర ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే కొత్తిమీర పేస్ట్ ఎక్కువ వేసాం కదా మనం ఇందాక. ఇంకా అంతేనండి. నచ్చిందండి? నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.